హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ-28. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి సంజనని చూసి తను కూడా ఒక సైడ్కి తిరిగి పడుకుంటాడు. కాసేపు అయ్యాక సంజన పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అర్జున్ సంజన సైడ్కి తిరిగి తనని దగ్గరికి తీసుకొని హత్తుకున్నాడు. సారీనే, నా కోసం వెయిట్ చేసి ఉంటావు కదా అని సంజనని అతడి ఎదపై పడుకోబెట్టుకొని హాయిగా నిద్రపోయాడు అర్జున్. ఉదయాన్నే లేచిన సంజన మళ్ళీ అర్జున్ గుండెలపై ఉండడంతో తను లేవాలి అన్న ప్రయత్నాన్ని విరమించుకొని అలాగే పడుకుంటుంది. అర్జున్ లేస్తే మాట్లాడాలి అని, లేకపోతే నిన్నట్లాగే వెళ్ళిపోతాడేమో అనుకొని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. సంజన కన్నీళ్లు అర్జున్కి తెలిసి నిద్రలేస్తాడు. అసలు ఏం చేస్తుంది ఇది అని చాలాసేపు అలాగే ఉంటాడు. కానీ సంజన మాత్రం అస్సలు కదలదు. అర్జున్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్జున్నే మెల్లిగా తన చేయిని సంజన చెంపపై వేసి నిమురుతాడు. సంజన చేతిని అలాగే పట్టుకొని, ఎందుకు అర్జున్ గారు నాతో మాట్లాడడం లేదు? నేను నిజంగా కావాలని చేయలేదు అని చెప్పాను కదా, I'm sorry అండి, ప్లీజ్ నాతో మాట్లాడండి. మీరు నాకు దూరంగా ఉంటే ఏం బాగోలేదు. ఇంకోసారి మీకు చెప్పకుండా నేను ఎక్కడికి వెళ్ళను అని ఎక్కిళ్ళు పెడుతూ అంది సంజన. అర్జున్కి ఇక బాధగా అనిపించి తనని పైకి లాక్కొని సంజనని చూస్తూ సంజు అని మెల్లిగా పిలుస్తాడు. హా అంటుంది సంజన ఏడుస్తూనే. ఇటు చూడవే. ఏడ్చి ఎర్రగా అయిన కళ్ళతో అర్జున్ని చూస్తుంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావే అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ చూడు కళ్ళు ఎలా అయిపోయాయి అంటాడు అర్జున్. మీరు నాకు ఎందుకు దూరంగా ఉంటున్నారు మరి? అరే నువ్వే కదా నీకు దూరంగా ఉండమన్నావు, అందుకే దూరంగా ఉంటున్నా నేను. నేను అన్నది మన పెళ్ళికి ముందు. అంటే ఇప్పుడు కాదా? మరి ఇప్పుడు నేను నిన్ను ఏమైనా చేయొచ్చా అని స్వీట్గా అడిగితే సంజన గుండెలపై చెదిరిన చీరను చూస్తూ తన చూపులతోనే సంజనకి చెమటలు పుట్టిస్తాడు అర్జున్. చేంజ్ అయిన అర్జున్ వాయిస్కి కొంచెం బెరుకుగానే అంటుంది సంజన. ఏంటే ఊ, నోరు లేదా చెప్పు అని సంజన పెదాలపై అతడి పెదాలు నిలిపి సడన్గా సంజనని పక్కకి జరిపి అర్జున్ లేచి నిలబడి, అయినా ఇప్పుడు నిన్ను ఏదో చేసే మూడ్ నాకు లేదే అని అంటూ ఒళ్ళు విరుచుకుంటూ నేను ఫ్రెష్ అవ్వాలి అని టవల్ తీసుకుంటాడు.
అంత మాత్రానికి మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు మీరు? అంది సంజన ఉక్రోషంగా. ఆ! నాకు వీపు రుద్దడానికి ఒక మనిషి కావాలి అనే. వాష్రూమ్కి వెళ్ళేవాడల్లా డోర్ దగ్గర నిలబడి ఏ లోపలికి వస్తావా అని నవ్వుతూ ఉంటాడు అర్జున్. ఆ మిమ్మల్ని అని పిల్లో తీసి అర్జున్ మీదకి విసురుతుంది సంజన. అది ముందే గ్రహించిన అర్జున్ వెంటనే డోర్ క్లోజ్ చేసుకుంటాడు. ఆ దొంగ మొహమోడు కావాలి అని నాతో ఆడుకుంటున్నాడు అని రుసరుసలాడుతూ వెళ్ళి లేచి బెడ్ సదురుతుంది సంజన. కానీ నిన్నటి నుండి ఏమీ తినకపోవడం వల్ల కొంచెం నీరసంగా అనిపించి అలానే కూర్చుని ఉంటుంది. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి కావాలి అనే సంజన ముందుకి టవల్తో వెళ్ళి నిలబడతాడు. అబ్బా! ఏంటి అర్జున్ గారు? ముందు మీరు బట్టలు వేసుకోండి అంది సంజన అర్జున్ని అలా చూసి. ఓయ్ ఇది నా రూమే, నా రూమ్లో నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. నీకేంటి ప్రాబ్లం? హా? నాకేం ప్రాబ్లం లేదు అని అర్జున్ ఛాతీని కండలు తిరిగిన దేహాన్ని చూస్తూనే గుటకలు మింగుతూ నేను వెళ్తాను బయటికి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి మీ రూమ్లో అని బయటికి వెళ్ళబోయింది. కానీ అంతలోనే నడిచే ఓపిక లేక మళ్ళీ అలాగే కూలబడింది బెడ్ పైన. సంజు ఏమైంది అంటాడు అర్జున్ తన దగ్గరికి వచ్చి కంగారుగా. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉందండి. ఎందుకు? అని నిన్న నైట్ తను హాల్లోనే ఉండడం గుర్తొచ్చి నైట్ డిన్నర్ చేయలేదా అని అడిగాడు. సంజన ఏం మాట్లాడకుండా తల కిందకి వంచేస్తుంది. కనీసం లంచ్ అయినా చేసావా? మళ్ళీ సైలెన్స్ సంజన పాప. పోనీ బ్రేక్ఫాస్ట్ అని. నీకేమైనా పిచ్చా సంజు, నిన్నటి నుండి ఏమీ తినకుండా ఉన్నావా? ఎందుకే అన్నాడు. మీకోసమే, మీరు అలా టిఫిన్ చేయకుండా వెళ్తే నేను ఎలా తింటాను? కనీసం మీకు లంచ్ అయినా వండి పంపిద్దామనుకున్నాను. కానీ ఆ టైంకి నేను నిద్రపోయాను. మళ్ళీ మీరు ఇంటికి వచ్చాక మీతో కలిసి డిన్నర్ అయినా చేద్దామనుకున్నాను. కానీ మీరు రావడమే అంత నైట్ వచ్చారు. పైగా కనీసం నేను హాల్లో ఉంటే నన్ను పిలవకుండా మీ పాటికి మీరు రూమ్కి వచ్చేశారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అర్జున్ గారు? నేను అడిగానా మిమ్మల్ని నన్ను ప్రేమించమని? మిమ్మల్ని నన్ను ప్రేమించమని, నన్ను పెళ్లి చేసుకోమని అడిగానా? మీ అంతటా మీరే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఇప్పుడు నన్ను బాధ పెడుతున్నారు అని కళ్ళు నులుముకుంటూ ఏడుస్తుంది సంజన. అర్జున్ తనని అలా చూసి అతడి గుండెలకి హత్తుకొని ఏడవకే అని తన వెన్ను మీద సున్నితంగా నిమురుతూ సారీ సారీ, నిన్ను దూరం పెట్టాలి అని కాదే నా ఉద్దేశం. ఏదో అలా జరిగిపోయింది అంతే. ప్రామిస్ ఇంకొకసారి ఇలా చేయనమ్మా అంటాడు. ఏం వద్దు, మీరు నన్ను కావాలి అనే అంతగా ఏడిపించారు. ఎందుకంటే నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు అనే కదా. మీరేం చేసినా నేను ఇలా పడి ఉంటాను అని నన్ను ఇంతలా ఏడిపిస్తున్నారు కదా.
పళ్ళు రాల్తాయి ఇంకొక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడితే. నీకు నేను ఉన్నాను కదే. సారీ బంగారం, ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వనివ్వను. ఊరుకోవే, ఇంకా దూరం పెట్టను సరేనా, వెళ్ళు. వెళ్ళరా టిఫిన్ చేద్దాం అన్నాడు అర్జున్. సంజన మెల్లిగా సరే అని అనడంతో ఇంకా ముభావంగానే ఉన్న సంజన దగ్గరికి వెళ్ళి, ఏంటే ఇంకా అలానే ఉన్నావని ఆమెను దగ్గరికి తీసుకొని తన నడుమును చుట్టేసి, ఏంటి బంగారం మన ఫస్ట్ నైట్ మిస్ అయింది అని బాధపడుతున్నావా అంటాడు అల్లరిగా. సంజన వాళ్ళిద్దరి మధ్య చేతులు అడ్డుగా పెట్టి మీకు అలా అర్థమైందా అంది. హా కాదా అని ఆమె మెడవంపులో మొహం దాచుకొని పెదాలతో రాస్తూ, కానీ నేను మన ఫస్ట్ నైట్ స్పాయిల్ అయినందుకు చాలా అప్సెట్ అయ్యానే, చెప్పు ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నావా అని అడిగాడు. అప్పటికే అర్జున్ పనులకి సంజనకి గొంతు తడి ఆరిపోతుంటే కష్టంగా మీకు ఆఫీస్కి టైం అవుతుందండి అంది. అది మన ఆఫీస్నే, బాస్ లేటుగా వస్తే ఎవ్వరూ ఏమీ అనుకోరు కానీ చెప్పు అని సంజనని వెనక్కి తిప్పి ఆమె వెన్ను మీద అతడి తడి ముద్దులు పెడుతూ బ్లౌజ్ థ్రెడ్స్ విప్పేస్తాడు. సంజన కూడా మెల్లిగా అర్జున్కి సరెండర్ అవుతూ ఉండగా సంజనని మళ్ళీ ముందుకు తీసుకొచ్చుకొని సంజనని చూస్తాడు అర్జున్. ఆమె కళ్ళు మూసుకొని అర్జున్ టచ్ని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆగలేక తన లేత పెదాలని అందుకుంటాడు అర్జున్. సంజన కూడా అర్జున్కి సహకరించడంతో ఇద్దరు పోటీపడి అరగంట పాటు ముద్దు పెట్టుకొని ఊపిరి తీసుకోవడం కోసం కిస్ని బ్రేక్ చేస్తారు. అర్జున్ సంజన కళ్ళల్లోకి చూస్తూ తన కందిన పెదాలని బొటనవేలితో తడుముతూ, ఇదేంటే ఇంత టేస్ట్గా ఉన్నాయేంటి అని మళ్ళీ స్మూత్గా కిస్ చేస్తాడు. అప్పుడే అర్జున్ ఫోన్ రింగ్ అవ్వడంతో సంజనని వదిలి పాయింట్ పాకెట్లో ఉన్న ఫోన్ని తీసుకొని లిఫ్ట్ చేస్తాడు. అర్జున్ కాల్ మాట్లాడుతుంటే సంజన అర్జున్ని గట్టిగా హత్తుకొని అతడి గుండెపై వాలి కళ్ళు మూసుకుంది. అర్జున్ తనని ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో ఫోన్ మాట్లాడి అది కట్ అయ్యాక, ఓయ్ సారీ బేబీ, ఆఫీస్కి వెళ్ళాలి, మన పనిని మళ్ళీ నైట్ కంటిన్యూ చేద్దామా, ఓకేనా అన్నాడు. సంజన తల పైకెత్తి ఓరగా అర్జున్ని చూస్తుంది. అబ్బా అలా చూడకే, వర్క్ ఉంది, లేకపోతే నిన్ను వదిలి వెళ్ళేవాడిని కాదు, ఇప్పుడు నువ్వు అలా చూసి నన్ను టెంప్ట్ చేయకే అని మరోసారి ముద్దులోకంలో మునిగి 10 నిమిషాలకి ఇద్దరు చెదిరిన బట్టలు సెట్ చేసుకొని కిందికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి బాలాజీ గారు ఆఫీస్కి వెళ్ళి ఉంటారు. కొడుకు కోడలు నవ్వుతూ కిందికి రావడం చూసిన విమలా గారు, హా నా కొడుక్కి కోపం తగ్గినట్టు ఉందిగా అనుకొని, ఏంటి సార్ గారి కోపం అప్పుడే పోయిందా అని అన్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.